మా ఊర్లో అయితే 100కి 99% శనగే వేస్తున్నారనమాట. అయితే ఆ శనగలో ఏమీ రావడం లేదని చెప్పేసి చూడండి చాలా తక్కువ అనమాట. మేము కూడా చాలా ఎక్కువ శనగేస్తున్నాం, పైరు అయితే తక్కువ పెడుతున్నాం. కానీ ఇప్పుడు పైరే ఎక్కువ పెడుతున్నాం, శనగ అయితే తగ్గించేసాము. మా పక్కన వాళ్ళు కూడా ఇదంతా శనగేస్తున్నారు, కానీ వీళ్ళు కూడా శనగ పెట్టిన పెట్టుబడిలో ఏమొస్తుంది, అంతా అప్పే. మందులోళ్ళకి, ట్రాక్టర్ వాళ్ళకి, ఇంకా కూలోళ్ళకి, కసువు పెరకను, ఇంకా శనగ చెట్టు పెరిగిన వాళ్ళకి అంతా పెట్టుబడికే సరిపోతుంది. ఇంకా ఆ కాయలన్నా రేటుకు పోతే మంచి రేటుకి పర్లేదు, ఆ కాయలు మంచి ఇప్పుడు మేము విత్తనాలు కొన్న కాయలు 3700, 600, 500 అటు కొన్నామన్నమాట రామతీర్థం సైడ్ పోయేసి. కానీ మా కాయలు ఎంత రేటుకి ఎత్తుకున్నారంటే ముందుసారి 2800, 2900 అట్ట ఎత్తుకున్నారనమాట. ఇంకా అలా వస్తే మాకేం వస్తుంది చెప్పండి, లాభము లేదు. సరేనా? ఇంకా ఇంతకుముందు అదొక విషయం అయితే, ఇంతకుముందు వచ్చేసి ఏం చేస్తున్నారా, ఇంతకుముందు ఏమవుతుందంటే గుంటకి 5 లెక్కన అవుతుంది, అది ఎక్కువ అనమాట లాభం. కానీ 4 లెక్కనైతే పర్లేదు, అంత మాత్రమైనా సరే చాలు. లేదు నిండా ఇది 3 లెక్కనైనా కూడా చాలు అనమాట, 3 లెక్కనైనా పెట్టుబడి వచ్చేస్తుంది. ఇక మొన్న అయితే ఇంకా మొన్నట్లాంచి ఇప్పుడు 2 సంవత్సరాలుగా ఎట్ట జరుగుతుందంటే వచ్చే వాళ్ళకేం బాగానే పండుతుంది, మాకెలా ఉందంటే 2 లెక్కన అవుతుంది, లేదా 1 లేదా సగం మూటగా లేదనమాట. మాకైతే మొన్న 8 గుంటలకు గాను 6 మూటలు అయిందనమాట. చూసినారా ఏమైందో. ఇంకా ఆ విధంగా అయితే ఎలా అని చెప్పేసి మేమైతే అడిసి నాటేసాం. కనీసం గుంటకి 4 లెక్కన లేదా 3 లెక్కన చాలు, 3 లెక్కనైనా కూడా పర్లేదు, 3 లెక్కన కూడా అవలా. ఇంకేం చేయాలి చెప్పండి. ఇక ఇప్పుడైతే వానాకాలము, చేత్తో పెరికేసి మిషన్తో కొట్టేస్తారు చూడండి. వడ్లు ఏడ చూసినా వడ్లు కదా, ఇంకా కొంచెం పెరకాలన్నమాట. అయితే మేము తడేసాము, తడేస్తే కొద్దిగా పెరికాము, కొద్దిగా ఆరిపోయింది. అది మళ్ళీ నైట్ 2 చినుకులు పడే కొందికి అది మళ్ళీ వేసామన్నమాట. ఇప్పుడు పెరికేస్తున్నాం, తడేయబడలేదని చెప్పారు. ఇంక ఇక్కడ చూడండి బీడు ఉంది కదా, అదేంటంటే చెనిగేస్తున్నారు వీళ్ళు కూడా, అసలు ఏం రావడం లేదని ఆపేశారనమాట వేసేది. పైరు పెట్టాలని చూసారు కానీ ఎందుకో సంథింగ్ పెట్టలేదు. ఇకైతే మా ఊరు రోడ్లు చూడండి ఎలా ఉన్నాయో కదా, బండ్లు ఒక్క మాపన తిరుగుతా రోడ్లంతా ఈ విధంగా డమ్మీ అయిపోయినాయి. ఇక రోడ్లైనా నీట్గా వేస్తారనుకుంటే అక్కడక్కడ ప్యాచీలు ప్యాచీలుగా ఇదిగోండి ఈ మాత్ర వేసారు, అది మళ్ళీ గుంత అయిపోయింది. అసలు కొంతమందికి అయితే శనగ చెట్లు ఇప్పుడు ఈసారి చాలామందికి చెట్టు అయితే బాగా బలసకపోయిందనమాట. బలసకపోయింది, కాపు తగ్గిపోయింది. కొంతమందికి కాపు ఉంది, కొంతమందికి ఏంటంటే తగ్గిపోయింది అనమాట.
అసలు ఎండాకాలం అయితే చెట్టు రాలిపోతుంది, కాపేం బాగానే ఉంటుంది. ఈసారి చూసేదానికి చెట్టు అసలు ఎంత బాగుందో తెలుసా, మీకు దగ్గరే చూపిస్తాను చూడండి ఎంత బాగుందంటే. కానీ అసలు ఆ చెట్టుని చూసి అబ్బా ఎంత బాగా ఊరుతుంది అనుకోవచ్చు. కానీ ఆ పెరికిన తర్వాత, మిషన్తో కొట్టిన తర్వాత, ఒడ్డుపడిన తర్వాత చూస్తే కాయలు అబ్బా ఇవేనా, చెట్టు చూస్తే ఇంకా బాగుంది అనిపిస్తుంది అనమాట. సర్లే చెట్టు బాగుంది 2 రోజులు ఉండిద్దామంటేనా ఏదో ఒక రోగం పడా. చూడండి మీకు దగ్గరికి చూపిస్తాను, ఇలా ఉందన్నమాట చెట్టు. పచ్చంగా ఉంది కదా. కసువు చూడండి, కసువు పెరికిస్తే చినుకులకి మళ్ళీ వచ్చేస్తుంది. ఏం చేస్తాం, ఏం చేయలేమన్నమాట. ఇంకా వానలు చినుకులు పడే కొందికి ఆవులకి ఎక్కడ చూసినా మేత అనమాట. ఇన్ని రోజులు మేత లేదని అల్లాడాం కదా, ఇక ఇప్పుడైతే ఎక్కడ చూసినా మేత మేపుకోవచ్చు బాగా. ఇంకైతే ఎక్కడ చూసినా గెనాలకు కానీ బాగుంటుందన్నమాట కసువు. గూజు రోగం పడిపోయి చాలా మందికి అయితే చెట్టు చచ్చిపోయిందనమాట. కొంతమందికి గూజు రోగం పడిపోయి చచ్చిపోయింది. ఇంకా పేను కూడా, నల్ల పేను, మాకైతే నల్ల పేను పట్టేసింది అనమాట శనగ చెట్టుకి. అయితే మేమేం చేసామంటే మందు కొట్టాడు మా ఆయన, చాలా అంటే చాలా వరకు తగ్గింది. ఇంకా అవుట్ని కూడా మందు కొట్టాడు. కాయ ఇంకా కొట్టిన తర్వాత ఎలా ఉంటుందో చూడాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇకైతే మా పొలం కాడ ఈ విధంగా ఉంది. మా ఊర్లో శనగ చెట్టు ఈ విధంగా వేస్తారు. మామూలుగా సంవత్సరానికి వచ్చేసి 12 నెలలు కదా, 3 నెలలు పంట అన్నమాట. అది శనగైనా సరే లేదా పైరైనా సరే 3 నెలలు పంట. అయితే మా ఊరోళ్ళు అయితే 4 మాటలుగా వేస్తారనమాట. ఎండాకాలం, వానాకాలం, చలికాలం, మంచికాలం. అంటే మామూలుగా అయితే రెగ్యులర్గా రెండు పైర్లు పెడతారు. మూడో పైరుకి వచ్చే కొందికి అందరూ పెట్టరనమాట. ఎవరైనా ఇత్తనాలకి వేసుకుంటారు కదా, మితంగా వేసుకుంటారు అంటే ఇప్పుడే అనమాట. ఇప్పుడు 2 నెలలు గ్యాప్ ఉంటుంది, ఆ తర్వాత గ్యాపే ఉండదు అసలు. వేసిన వెంటనే పెరగతారు వేస్తారు, పెరగతారు వేస్తారు, గ్యాపే ఉండదు. ఇప్పుడైతే ఒక 2 నెలలు బీడు ఉంటుంది, 3 నెలలు బీడు ఉంటుంది. ఇత్తనాలకి వేసుకునే వాళ్ళు వేసుకుంటారు. మా ఊర్లో ఈ విధంగా పెడతారు పంటలు. మీకు చిన్నగా పంట అంటే ఇష్టమా, పైరు అంటే ఇష్టమా కమెంట్ చేయండి. ఒక చిన్న లైక్ చేయండి మన వీడియోకి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి వీడియోస్ కలుద్దాం. Bye, see you, Tata.